Welcome to Teerpu nine T V news. B C సంఘాల పిలుపు మేరకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల కోసం ఈ రోజు బాల్కొండ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బంద్లో ఘనంగా పాల్గొన్నాం. బీసీల హక్కు అనేది కేవలం రిజర్వేషన్ల శాతం గురించి మాత్రమే కాదు, అది మన ఆత్మగౌరవం, మన భవిష్యత్తు గురించి. ఈ పోరాటం మన తరాల భవిష్యత్తును కాపాడుకునే సమర యాత్రగా నిలుస్తుంది. బీసీ వర్గాల న్యాయమైన హక్కులు, సమాన అవకాశాల కోసం కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కట్టుబడి ఉంది. ప్రజాస్వామ్య మార్గంలో బీసీ సోదర సోదరీమణులందరికీ న్యాయం జరిగే వరకు ఈ పోరాటం ఆగదు. మన హక్కులు మన కోసం మనమే పోరాడాలి. బీసీ హక్కుల కోసం ప్రతి ఒక్కరం ఒక గళంగా మారుదాం. గున్నాల వెంకటేష్ గౌడ్, బాల్కొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు.
బంద్ చేయడం జరిగింది. ఎందుకో తెలుసా? మీకోసమే. అగ్రవర్ణాలు ఈడబ్ల్యూఎస్ పది శాతం మంది ఉంటే పది శాతం రిజర్వేషన్లు వాళ్ళకి కావాలి. బడుగు బలహీన వర్గాలు కలిసి తొంభై శాతం ఉన్నది, మనకు యాభై పర్సెంట్ రిజర్వేషన్ కూడా అమలు కావట్లేదు. సుప్రీంకోర్టు ఏమో సుప్రీంకోర్టు హైకోర్టు ఏమో ఆ రోజు సీలింగ్ ఏమని చెప్పిర్రు? ఏ రాజ్యాంగంలో లేదు యాభై పర్సెంట్ సీలింగ్ ఉండాలా, దాన్ని దాటద్దని. జస్ట్ వాళ్ళు ఒక తీర్పు మాటకే ఇచ్చిర్రు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంపెరికల్ డాటా కులగణన చేసి బీసీలం యాభై ఆరు పర్సెంట్, ఎస్సీ ఎస్టీలు ఇరవై ఏడు పర్సెంట్ అని తేల్చి దానికి అనుగుణంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తే వాళ్ళ ఆస్తులు వాళ్ళ మొత్తం గుంజుకున్నట్లు ఫీల్ అయ్యి మన రిజర్వేషన్ కట్టుకుంటారు. దానికి మీరు మీ తమ్ముళ్ళని మీ అక్కలని ఎడ్యుకేట్ చేస్తూ మనం మనల్ని మన రిజర్వేషన్లు అడ్డుకుంటున్న వాళ్ళపై పోరాటం చేయాలి. లేదంటే మనకు రిజర్వేషన్ రాదు. మన డాక్టర్లంగా ఇంజనీర్లంగా మనకు విద్య విద్యల స్థానం ఉండదు, వైద్య స్థానం ఉండదు, రాజాధికారంలో స్థానం ఉండదు. దయచేసి మీరు ఈ రోజు రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలు బడుగు బలహీన వర్గాలు ఇచ్చిన పిలుపును గ్రామాలలో తీసుకొని మీరు కూడా ఎడ్యుకేట్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై బీసీ, జై బీసీ. రిజర్వేషన్ల వ్యతిరేకులారా, రిజర్వేషన్ల వ్యతిరేకులారా, మైనార్టీల ఐక్యత, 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 మైనార్టీల ఐక్యత, ఎస్సీ బీసీల ఐక్యత.